అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా బీబీనగర్లోని Social Welfare Armed Force Training Degree కళాశాలలో మహిళలకు యోగా శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు యోగా ద్వారా కలిగే ప్రయోజనాలను వివరించారు. AIIMS B B deputy director doctor Lucky Maheshwar Reddy, yoga nodal officer doctor Govindarao, yoga instructor Neeraja తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
National Yoga Day of twenty, June twenty-first, the A I M S Hostel, Hospital was conducted this program for two exercise for our physicals and mentally stables. It's very helpful to us and it's very concentrate in our studies. It's helpful and physically also. This uh, program was very helpful us, and uh, we have learned many things, asanas and uh, everything here, and we have practiced, and it's better helpful our futures.
International Yoga Day June twenty first International Yoga డేని పురస్కరించుకొని కర్టన్ రైజర్ ఈవెంట్ అనేది Bibinagar defence degree college for ఉమెన్స్లో చేయడం జరిగింది. ఈ సంవత్సరం మనకి యోగా థీమ్ వచ్చి yoga for women empowerment. So అందులో సందర్భంగా ఇక్కడున్న డిగ్రీ కాలేజ్లో ఉమెన్స్కి yoga for women women empowerment గురించి వాళ్ళకి తెలియజేయడము, దాని ద్వారా యోగా ద్వారా ఉమెన్స్ యొక్క హెల్త్ ఎట్లా వాళ్ళు డెవలప్ చేసుకోవాలో, దానివల్ల ఉన్న ఉపయోగాలు ఏంటో ఇక్కడ ఉన్న కాలేజ్ స్టూడెంట్స్కి మేము ఎక్స్ప్లెయిన్ చేసి థియరీ ప్లస్ ప్రాక్టికల్ రూపంలో వాళ్ళకి యోగా యొక్క బెనిఫిట్స్ గురించి వాళ్ళని అవగాహన చేపించడం జరిగింది.
As per International Yoga Day of year, um, the main theme of this International Yoga Year is women empowerment. So women empowerment కోసం మా డిగ్రీ కాలేజ్కి వచ్చారు. వచ్చి వాళ్ళు యోగా సెషన్ చేయించారు. యోగా సెషన్ చాలా బాగుంది. మేమందరం ప్రాక్టికల్గా కూడా యోగా సెషన్ చేశాము. చేసి వాళ్ళు ప్రతి ఒక్కటి ఆసనాలన్నీ ప్రొజెక్టర్ పైన డిస్ప్లే చేసి లైవ్లో చేయించారు. మేము కూడా ఒక మంచిగా చేశాము. యోగా వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.